తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
నమస్తే, welcome to 4 Sides TV breaking news. నేను మీ సంపత్ కుమార్. సినీ నటుడు allu arjun నాంపల్లి కోర్టుకు వర్చువల్గా హాజరు కానున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. న్యాయస్థానం విధించిన 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. allu arjun నాంపల్లి కోర్టుకు నేరుగా వెళ్లాల్సి ఉండగా ఆన్లైన్ ద్వారా హాజరవుతారని ఆయన తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. న్యాయమూర్తి అనుమతించడంతో allu arjun వర్చువల్గా హాజరు కానున్నారు. ఇక ఇదే కేసులో హైకోర్టు allu arjunకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన నేడు విచారణకు హాజరు కానున్నారు. హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయాన్ని న్యాయవాదులు నాంపల్లి కోర్టుకు తెలపనున్నారు. కోర్టుకు allu arjun వస్తారనే సమాచారంలో తొలుత అక్కడ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. సినీ నటుడు allu arjun నాంపల్లి కోర్టుకు వర్చువల్గా హాజరు కానున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో పోలీసు ఆయన్ని అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. న్యాయస్థానం విధించిన 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. allu arjun నాంపల్లి కోర్టుకు నేరుగా వెళ్లాల్సి ఉండగా ఆన్లైన్ ద్వారా హాజరవుతారని ఆయన తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. న్యాయమూర్తి అనుమతించడంతో allu arjun వర్చువల్గా హాజరు కానున్నారు. ఇక ఇదే కేసులో హైకోర్టు allu arjunకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన నేడు విచారణకు హాజరు కానున్నారు. హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయాన్ని న్యాయవాదులు నాంపల్లి కోర్టుకు తెలపనున్నారు. కోర్టుకు allu arjun వస్తారనే సమాచారంతో తొలుత అక్కడ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా సినిమా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్, చెప్పండి, ఈ రోజుతో అయితే allu arjun జ్యుడిషియల్ రిమాండ్ 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అయితే పూర్తి కానున్న నేపథ్యంలో allu arjun కోర్టుకు హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే కోర్టు దగ్గరనైతే పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. తదనంతరం ఇది allu arjun కోర్టుకు హాజరు కాకుండా వర్చువల్గానైతే ఏదైతే దీనికి హాజరవుతారని చెప్పి సమాచారం అందుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? మీ దగ్గర ఈ విషయానికి సంబంధించి ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంధ్యా థియేటర్ లో ఏదైతే మహిళ చనిపోయిన ఘటన ఉందో దానికి సంబంధించి అలా allu arjun ని అరెస్ట్ చేయడం, అప్పుడు నాంపల్లి కోర్టు అతనికి 14 రోజుల రిమాండ్ విధించిన సంగతి మనకు తెలిసింది. అయితే ఆ 14 రోజుల తర్వాత హైకోర్టు అతనికి బెయిల్, మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ రోజుతో ఆ బెయిల్ కండిషన్ 14 రోజులు బెయిల్ కండిషన్ అయిపోవడంతో ఆ రెగ్యులర్ బెయిల్ కోసం మళ్ళీ ఈ రోజు కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళు కోర్టుకు వెళ్ళాలి. కానీ అక్కడ నాంపల్లి కోర్టు ఇప్పటికీ allu arjun వారి ఫ్యాన్స్ కూడా ఎక్కువగా అవకాశం ఉంది అనేసి కూడా అక్కడ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. లాయర్ కూడా allu arjun కోర్టుకి వచ్చే సమయంలో అక్కడ ఏమైనా ఇబ్బందికర వాతావరణం ఉంటుందనేసి కూడా లాయర్లు మేము వర్చువల్ గా మేము హాజరవుతాం అనేసి కూడా వాళ్ళు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే నాంపల్లి కోర్టు కూడా ఈ మంజూరు చేసింది. మీరు నా వర్చువల్ గా అటెండ్ అవ్వాలి అనేసి కూడా నాంపల్లి కోర్టు చెప్పింది, కోర్టు తెలిపింది.
అయితే సంపత్, ఈ ఏదైతే ఇప్పుడు allu arjun కోర్టుకు రాకుండా వర్చువల్గా విధానంలో హాజరవుతారని అయితే ఎవరైతే వాళ్ళ యొక్క న్యాయవాదులు చెప్పారు, కోర్టుకు చెప్పారో, ఈ నేపథ్యంలో మళ్ళీ అక్కడికి వస్తే ఏదైనా మళ్ళీ అనుకోని సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయన్న ఉద్దేశంలోనే ఆయనకు వర్చువల్గా హాజరవడానికి పర్మిషన్ ఇచ్చారని మనం అనుకోవచ్చా?
తప్పకుండా, ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఇలాంటి సంఘటన కూడా జరిగింది కాబట్టి మళ్ళీ అక్కడికి వస్తే మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉందనేసి కూడా allu arjun న్యాయవాదులు కూడా కోర్టుకు తెలపడం జరిగింది. దీంతోనే ఈ కోర్టు కూడా ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా మీరు వర్చువల్ గానే అటెండ్ కావచ్చు అనేసి కూడా హైకోర్టు నాంపల్లి కోర్టు పర్మిషన్ ఇచ్చింది.
అయితే సంపత్, నిన్న ఏదైతే ఈ సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి ఎవరైతే మహిళ మృతి చెందారో ఆమె కుమారుడు ఎవరైతే ఆ శ్రీతేజ్ కోమాలో కొంచెం ఆపద స్థితిలో ఉన్నాడో వారికి సంబంధించి ఇప్పటికే అల్లు అర్జున్కి సంబంధించి అలాగే మూవీ మేకర్స్ కూడా దాదాపు 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అయితే అందజేశారు. అది డైరెక్ట్గా కాకుండా ఫిల్మ్ ఛాంబర్ ఎవరైతే FDC chairman ఉన్నారో దిల్ రాజు ద్వారానైతే అందించినట్టుగానైతే మనం సమాచారం ఉంది. ఇక ఈ నేపథ్యంలో అలాగే నిన్న కూడా మనం చూస్తే సీఎం రేవంత్ రెడ్డితో కూడానైతే ఈ సినీ ప్రముఖులు అయితే మీటింగ్ పెట్టి ఇక ఈ సమస్యకు వాళ్ళు కొంచెం సమాచారం అందించే విధంగానైతే దీన్ని ఈ సమస్య ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఆపివేసే విధంగా వాళ్ళైతే ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అల్లు అర్జున్కి ఆ కోర్టు దీన్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకోనుంది?
అయితే యాక్చువల్గా మనం నిన్న కూడా సినిమా పెద్దలంతా కూడా కలిసి సీఎం రేవంత్ రెడ్డితోని సమావేశం అవ్వడం, మన పోలీస్ హౌస్ లో సమావేశం అవ్వడం కూడా జరిగింది. అయితే ఇప్పటికి కూడా వాళ్ళు అల్లు అర్జున్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే 2 కోట్ల రూపాయలు అంటే మన అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, అలాగే సుకుమార్ నుంచి ఒక 50 లక్షలు, వాళ్ళ మూవీ మేకర్స్ నుంచి వాళ్ళ నుంచి కూడా ఒక 50 లక్షలు, 2 లక్షలు, 2 కోట్ల రూపాయలు మంజూరు ఆల్రెడీ వాళ్ళ చెక్కుల రూపంలో దిల్ రాజుకి ఇచ్చి వాళ్ళకి అందజేయమని ఆల్రెడీ అందజేశారు. కానీ ఇప్పుడు దీనికి సంబంధించి కూడా ఇప్పుడు బాధితుల ఆల్రెడీ వాళ్ళకి అందజేశారు కాబట్టి దాని గురించి కాబట్టి కోర్టు కూడా ఏమవుతుందంటే ఇప్పుడు మళ్ళీ ఇలాంటి ఘటన జరగకుండా కూడా చూసుకునేందుకు కూడా కోర్టు కూడా వర్చువల్ గానే వీళ్ళకి అటెండ్ కమ్మని కూడా చెప్పింది.
అయితే సంపత్, నిన్న ఏదైతే మీటింగ్ జరిగిందో సీఎం తోటి సినీ ప్రముఖుల మీటింగ్లో ముఖ్యంగానైతే ఆ తెలంగాణ గవర్నమెంట్ అయితే సినీ పరిశ్రమ పైన ఒక ఇంత సీరియస్ అయింది. ముఖ్యంగా ఈ సంధ్య థియేటర్ ఇష్యూ పైన allu arjun ప్రవర్తించినటువంటి వైఖరి పైన అయితే మరింత ఆగ్రహం వ్యక్తం చేసి ఒక రకమైన ఆవేదన వ్యక్తం చేసినట్టుగానైతే తెలుస్తుంది. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది?
ఇప్పటికే ఆల్రెడీ ఏదైతే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడో allu arjun రావడం వల్లనే ఇదంతా జరిగింది, తొక్కిసలాట జరిగి మహిళ చనిపోయింది అనేసి కూడా ఆ రేవంత్ రెడ్డి ఏదైతే అసెంబ్లీలో చెప్పాడో ఆ తర్వాత రోజే allu arjun ప్రెస్ మీట్ పెట్టి ఈ తప్పు నాది కాదు, నా గురించి ఇలా తప్పుగా చెప్తున్నారనేసి కూడా సీఎం ని కౌంటర్ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, నా తప్పు లేదు అన్నట్టుగా కూడా తను allu arjun చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించి కొంచెం సీరియస్ గానే నిన్న జరిగిన మీటింగ్ లో కూడా ఈ విషయం కూడా టాపిక్ కూడా వచ్చేట్టుగా మనకు తెలుస్తుంది. కానీ దీని గురించి వాళ్ళు ఏ విషయం బయట చెప్పినప్పటికీ కూడా ఈ టాపిక్ కూడా అల్లు అర్జున్ కి సంబంధించి కూడా ఈ టాపిక్ కూడా మనకు అక్కడ వచ్చేట్టు కూడా తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే తమ్మారెడ్డి భరద్వాజ కూడా తన ఒక యూట్యూబ్ లో కూడా మాట కూడా చెప్పడం జరిగింది. నీ వల్ల, నువ్వు చేసిన ఒక తప్పు వల్ల ఇప్పటికే ఇండస్ట్రీ అంతా తలదించుకునే పరిస్థితి వచ్చిందనేసి ఆర్థిక కలెక్షన్ల పరంగా కాకుండా కూడా యాక్టింగ్ పరంగా కూడా ఎదగాలనేసి తన కామెంట్ కూడా చేయడం జరిగింది. కానీ స్టార్ హీరో అయినంత మాత్రాన అందరినీ పబ్లిక్ లో ర్యాలీ చేసుకుంటూ వెళ్ళడం కాదు. ఇంతకుముందు కూడా చాలా మంది చిరంజీవి, మెగాస్టార్ లాంటి వాళ్ళు కూడా సైలెంట్ గా వెళ్ళి సినిమా చూసి వచ్చేవాళ్ళే. కానీ ఇలా రోడ్ షోలు చేసుకుంటూ వెళ్ళి సినిమాలకు వెళ్ళడం కూడా దీనివల్లే కొంత జరిగింది అనేసి కూడా తన గురించి చెప్పడం జరిగింది.
అయితే సంపత్, నిన్న ఏదైతే ఆ మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్ తర్వాత ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి అలాగే తెలంగాణ గవర్నమెంట్కి మధ్యలో ఉన్నటువంటి ఈ గ్యాప్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుందని మనం భావించవచ్చా? ఇక అలాగే ఏదైతే ఈ బెనిఫిట్ షోలకైతే మేము పర్మిషన్ ఇవ్వమంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే కరాఖండిగా చెప్పేశారు. ఇక దాంతోపాటు దాని యొక్క ఎఫెక్ట్ ఇప్పుడు రానున్నటువంటి సంక్రాంతికి వచ్చేటువంటి సినిమాల పైన పడే అవకాశం ఉందా? ఓవరాల్గా ఈ యొక్క ఈ చర్చల వల్ల ఇండస్ట్రీకి లాభం చేకూరుందా, నష్టం చేకూరుందా, లేదంటే అలాగే ఈ యొక్క allu arjun పరిష్కార సమస్యకైతే పరిష్కారం లభించే దిశగా ఈ సమావేశం జరిగిందా? ఏ రకంగా చూడొచ్చు మనం దీన్ని?
ఇప్పటివరకు అయితే ఇండస్ట్రీకి లాభం జరిగిందా, ప్రభుత్వానికి లాభం జరిగిందా అంటే ఒక సామాన్యుడికి మేలు జరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ డబ్బులు పెట్టి ప్రీమియం షో రద్దు చేయడం వల్ల, బెనిఫిట్ షో రద్దు చేయడం వల్ల సామాన్యుడు దాని రేట్లు పెంచడం వల్ల కూడా సామాన్యుడు కొనలేని పరిస్థితి వచ్చింది. అందుగురించి రద్దు చేయడం వల్ల కొంచెం సామాన్యుడు కొంచెం మేలు జరిగిందనే చెప్పాలి ఈ సినిమా గురించి. అయితే నిన్న మీటింగ్ జరిగిన తర్వాత ఆల్రెడీ ఇప్పటికే మన బయట చెప్తున్న మాట ఏంటంటే ఇప్పటికే ఆ ఇండస్ట్రీ కొన్ని గవర్నమెంట్ కొంత గ్యాప్ నడుస్తున్న విషయం అందరికీ తెలుసు. కానీ మొన్న నిన్న దిల్రాజు మీటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చి ఆ బయట జరిగేటివన్నీ అవాస్తవాలు, వాటి నమ్మద్దు, మా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఏం పెరగలేదు. మా నిన్న జరిగిన మీటింగ్ లో రేవంత్ రెడ్డి కూడా మాతో, సీఎం గారు కూడా మాతో మంచిగానే మాట్లాడారు. దీన్ని గ్లోబల్ గా అంటే ఇంగ్లీష్ సినిమాలు కూడా రాబోయే రోజులలో ఇక్కడికి వచ్చి సినిమాలు చేసుకునే విధంగా హైదరాబాద్ డెవలప్ చేయాలని, డ్రగ్స్ పైన కూడా కొంచెం యువతలు అవేర్నెస్ తీసుకురావాలి, దానికి ఆర్టిస్టులు కూడా కొంచెం ముందు నుండి సపోర్ట్ చేయాలనేసి కూడా తన నిన్న ప్రెస్ మీట్ చెప్పడం కూడా జరిగింది. దాని వంతుగా మేము ఇండస్ట్రీ తరపు నుంచి మా వంతుగా మేము చేస్తాము, మా గవర్నమెంట్ ఇప్పుడు అండగా ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ ఇప్పటికే రేవంత్ రెడ్డి అయితే క్లియర్ కట్ గా బెనిఫిట్ షోలు ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్ పెంచుకోవడానికి కూడా అవకాశం లేదన్న విషయాన్ని కూడా కరాఖండిగా చెప్పారు.
అయితే ఇప్పుడు ఏదైతే allu arjun ఈరోజు నాంపల్లి కోర్టుకైతే వర్చువల్గానైతే హాజరవుతున్న నేపథ్యంలో ఈ రోజుతోటైతే రిమాండ్ అయితే బెయిల్ ఏదైతే 14 రోజులు రిమాండ్ నాంపల్లి కోర్టు విధించిందో అదైతే ఈరోజు పూర్తవుతున్న సందర్భంగా మళ్ళీ ఒక రిమాండ్ను పొడిగించే అవకాశం ఏమైనా ఉందా? దీని పర్యవసానాలు ఏ విధంగా ఉండనున్నాయి?
అయితే ఇప్పుడు వర్చువల్ గా అక్కడ ఇబ్బందికరంగా ఉంటుందని అయితే వర్చువల్ గా వాళ్ళు అటెండ్ మళ్ళీ దీనికి సంబంధించి కూడా ఇప్పటికైతే ఈ అయిన తర్వాతగా మనం ఏ విషయాన్ని చెప్పలేము. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు విచారణ జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి మళ్ళీ బెయిల్ దీన్ని పొడిగిస్తారా లేకపోతే దీన్ని ఏం చేస్తారో మరి కాసేపట్లో మనకు తెలియాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇంకా విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి ఇది నాకు తెలిసి ఈ విషయం ఇంకా ఇంతటితో అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా మరి ఇప్పుడు విచారణ అవుతే కానీ పూర్తిగా మనకి బెయిల్ కంటిన్యూ చేస్తారా లేకపోతే మళ్ళీ ఏమైనా ఇది చేస్తారా అనేది మనకు తెలియాల్సి ఉంది కాసేపు.
అయితే ఇప్పుడు ఏదైతే ఆ బెయిల్ ఉందో ఆ బెయిల్ని మళ్ళీ కొనసాగించే అవకాశం ఉందా లేదంటే ఆ allu arjun ఎందుకంటే ఏదైతే కండిషన్ బెయిల్కి ఆయన విఘాతం కలిగించేలాగా ప్రెస్ మీట్లు పెట్టడం, గవర్నమెంట్ అలాగే పోలీసుల పైన కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం, ఆయన పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారంటూ కూడా ఏదైతే కండిషనల్ బెయిల్లో ఉన్నప్పుడు allu arjun ప్రస్తావించారో ఆ బెయిల్ మీద కూడా పోలీసులు రద్దు చేయాలంటూ కూడా పిటిషన్ వేశారు. ఆ బెయిల్ గురించి ఈరోజు ఏమైనా చర్చకు వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ బెయిల్ కొనసాగుతుందా లేదంటే మధ్యలోనే రద్దు చేసే అవకాశం ఏమైనా ఉందా?
దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ కండిషన్ బిల్, ఎందుకంటే కండిషన్ గా ఉన్నప్పుడు ఎలాంటి అనౌన్స్మెంట్ చేయకూడదు, ఎలాంటి ప్రెస్ మీట్లు కానీ వేరే వాళ్ళని కలిసి మాట్లాడడం కానీ దీని గురించి కేసు గురించి మాట్లాడడం కానీ చేయకూడదు అనేసి ఆల్రెడీ ఇప్పటికే కోర్టు కండిషన్ పెట్టి బెయిల్ ఇచ్చింది. దీని గురించి ఒకసారి ఆల్రెడీ పోలీస్ వాళ్ళని టార్గెట్ చేయడంతో వాళ్ళు కూడా కొంచెం ఈ బెయిల్ రద్దు చేయాలని కూడా కొంచెం ఈ రోజు వేసే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటికే ఆల్రెడీ నిన్న మీటింగ్ లో కూడా ఈ విషయం గురించి కొంచెం చర్చకు వచ్చేట్టు allu arjun గురించి కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి కూడా వదిలేయండి అనేసి కూడా కొంచెం ఆల్రెడీ సీఎం కూడా నిన్న చెప్పినట్టు కూడా కొంచెం సమాచారం ఉంది మనకి. అదే అది ఈ ఏదైతే ఉందో వేరే, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఇలాంటి వాటికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటాను అనేసి నిరూపించినందుకు కూడా ఇంటి దగ్గరే ఉండి ఇలాంటి వాటికి కూడా వెళ్లకుండా ఉంటాను అనేసి ఈ కేసు గురించి ఎక్కడ మాట్లాడను అనేసి కూడా వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీని తర్వాత ఇక్కడ అయిన తర్వాత ఇప్పటికి కూడా ఆయనకు బెయిల్ వచ్చిన తర్వాత ఆ రోజు ప్రెస్ మీట్ ఏదైతే జరిగింది అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు allu arjun ఎక్కడ కనిపించినట్టు కూడా లేదు, దీని గురించి మాట్లాడినట్టు కూడా లేదు. నాకు తెలిసి ఈ యొక్క బెయిల్ ని కూడా పొడిగించే అవకాశం అయితే ఉంటుంది.
Okay, thank you Sampath. ఇక సినీ నటుడు అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు వర్చువల్గా హాజరవ్వడానికైతే అనుమతి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అల్లు అర్జున్ కోర్టుకి డైరెక్ట్గా వస్తారన్న నేపథ్యంలో పోలీసులు అయితే భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. కానీ అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు అల్లు అర్జున్ వర్చువల్గా హాజరవుతారు అంటూ కూడా కోర్టుకు విన్నవించడంతో అతను వర్చువల్గా హాజరవ్వడానికైతే నాంపల్లి కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా గత మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని ఇక్కడికి వచ్చినా కూడా ఏమన్నా భద్రతాపరమైన లోటుపాట్లు జరిగినా కూడా ఏమన్నా అనుకోని ఘటనలు జరిగితే మళ్ళీ ఈ యొక్క ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి వర్చువల్గా హాజరవ్వడమే మంచిదన్నట్టు కూడా కోర్టు భావించినట్టుగా అందుకే పర్మిషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక మొన్న 13వ తేదీన ఏదైతే చిక్కడపల్లి పోలీసులు allu arjun అరెస్ట్ చేసి ఒకరోజు రిమాండ్ allu arjun అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆ నాంపల్లి కోర్టు అయితే 14 రోజుల రిమాండ్ అయితే విధించింది. ఇక దానికి సంబంధించి అల్లు అర్జున్కి హైకోర్టు కూడా 14 ఏదైతే బెయిల్ కండిషనల్ బెయిల్ని మంజూరు చేసిందో ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ అయితే ముగుస్తున్న సందర్భంగా అల్లు అర్జున్ అయితే కోర్టుకి హాజరు కావాల్సిందిగానైతే హాజరు కావాల్సింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అయితే వర్చువల్గా కోర్టుకు హాజరవ్వడానికైతే నాంపల్లి కోర్టు పర్మిషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ విషయంలోనైతే అల్లు అర్జున్ యొక్క ఏదైతే ఈ సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి ఏదైతే అసెంబ్లీలో ఒక చర్చ వచ్చిన నేపథ్యంలో అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇటు గవర్నమెంట్ పైన అలాగే పోలీసుల పైన కూడా ఒక రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కక్షపూరితమైన చర్యలు తీసుకుంటున్నారు, నా పైన కావాలని నా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు అంటూ కూడా ఏదైతే బెయిల్ కండిషన్ని దాటి వేస్తూ అతనైతే ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్టు సందర్భం ఉంది. ఇక ఈ నేపథ్యంలో ఈ యొక్క రిమాండ్ ముగుస్తున్న సందర్భంగా నాంపల్లి కోర్టు ఇతనికి రిమాండ్ ఏమైనా పొడిగించే అవకాశం ఉందా, లేదంటే హైకోర్టు ఏదైతే ఇప్పుడు పోలీసులు ఆ బెయిల్ రద్దు చేయాలంటూ కూడా ఏదైతే నోటిఫికేషన్ వేశారో ఆ బెయిల్ పైన కూడా దీని ప్రభావం ఏమైనా ఉండబోతుందా అనే ప్రశ్నలు కూడా అయితే ఇప్పుడు లేవనెత్తున్నటువంటి పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో కోర్టు ఏ రకమైన డిసిషన్ తీసుకుంటుంది, అల్లు అర్జున్కి ఫేవర్గా వస్తుందా లేదంటే అల్లు అర్జున్కి వ్యతిరేకంగా వస్తుందా అన్న డైలమాలో మాత్రం ఇటు అల్లు అర్జున్ కుటుంబ సభ్యులతో పాటు అల్లు అర్జున్ అభిమానులు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక చూడాలి మనం అసలు ఈ అల్లు అర్జున్ వర్చువల్ విధానంలో కోర్టుకు హాజరైన తర్వాత కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, దాని యొక్క పరిణామం ఏ రకంగా ఉండబోతుంది అనేది మాత్రం చూడాలి. ఇక సంధ్యా థియేటర్ ఘటన కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ ఘటనలో పూర్తిగా అల్లు అర్జున్ నిర్లక్ష్యమే ఉంది. ఆ ఘటన గురించి తెలిసిన తర్వాత మహిళ మృతి చెందిందని చెప్పి తెలిసిన తర్వాతకి కూడా అల్లు అర్జున్ నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఆ ఏదైతే చిక్కడపల్లికి సంబంధించి ఏసీపీ కావచ్చు, సెంట్రల్ జోన్ డీసీపీ కూడా అయితే చెప్పినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఆ హైదరాబాద్ పోలీసులు అయితే ఒక సీన్ టు సీన్ 10 నిమిషాల నిడివిగల వీడియోనైతే విడుదల చేసి అల్లు అర్జున్ ఈ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు అంటూ కూడానైతే మనకైతే తెలిపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ పైన ఇప్పుడు కోర్టు ఏ రకంగా తీర్పు ఇవ్వబోతోంది, ఈ రిమాండ్ ఏమైనా పొడిగించే అవకాశం ఉందా లేదంటే ఇతన్ని దీన్ని ఇక్కడికి సద్దుమణిగే చర్యలు తీసుకుంటుందా అనేది మాత్రం ఖచ్చితంగా ఎవరికైతే తెలియలేని పరిస్థితి ఉంది. ఇక ఏదైతే ఈ బాధిత మహిళ కుటుంబానికైతే అల్లు అరవింద్ కుటుంబం కావచ్చు, ఈ pushpa 2 సినిమాకి సంబంధించి యాజమాన్యం కూడా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుతో కలిసి దాదాపు 2 కోట్ల రూపాయల పరిహారాన్ని అయితే అందించినట్టుగా మనకు తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో ఈ అల్లు అర్జున్ ఒక ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇటు తెలుగు సినీ ఇండస్ట్రీకి అలాగే తెలంగాణ గవర్నమెంట్కి కూడా కొంచెం దూరం అయితే ఏర్పడినటువంటి పరిస్థితి. ఈ దూరాన్ని ఆ గ్యాప్ను ఫిల్ చేసేందుకైతే ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు పూనుకొని నిన్ననైతే సీఎం రేవంత్ రెడ్డితో అయితే ఆయననైతే ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికైతే సినీ ప్రముఖులు దాదాపు చిన్న పెద్ద డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లతో పాటు హీరోలు కూడా కొంతమంది హీరోలు కూడా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్ మాత్రం ఒక రకమైన ఆవేదన, అసహనం కూడా సినీ ఇండస్ట్రీ పైన వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సినిమా వాళ్ళు ఏదైతే ప్రభుత్వం సంబంధించి ఏవైతే సంక్షేమ పథకాలు కానీ ఆ డ్రగ్స్ ఏదైతే మాదక ద్రవ్యాల నిరోధకానికి నివారణకు కట్టడి చేయడానికి ఏవైతే ప్రమోషన్స్ ఉంటాయో వాటిలో మాత్రం ఖచ్చితంగా ఏ సినిమా రిలీజ్ అవుతుందో సినిమాకు సంబంధించి హీరో హీరోయిన్ పార్టిసిపేట్ చేసి అవగాహన కల్పించాలంటూ కూడా ఆదేశాలు చేసినటువంటి పరిస్థితి. అలాగే బెనిఫిట్ షోలకు కూడా కరాఖండిగా నో చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో అలాగే అల్లు అర్జున్ గురించి కూడా కాసేపు చర్చ జరిగినట్టుగా, అతని కారణంగా ఒక మహిళ చనిపోయింది కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా మేము తీసుకున్నాం అన్నట్టు కూడా తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి నిన్న మీటింగ్లో సెంట్రల్ జోన్ డీసీపీ అలాగే చిక్కడపల్లి ఏసీపీ కూడా పాల్గొన్నారు. ఇక ఈ నేపథ్యంలో వాళ్ళు అక్కడ ఏం జరిగింది, అల్లు అర్జున్ అక్కడ ఎలా ప్రవర్తించాడు, అతను ఎందుకలా మొండిగా వేశారు అనే దానిపైన కూడా పోలీసులు అక్కడ ఉన్నటువంటి సినీ ప్రముఖులకు, ఆ ప్రభుత్వ అధికారులకు, అలాగే సీఎం, డిప్యూటీ సీఎం, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కూడా వాళ్ళైతే వివరించినటువంటి పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో అల్లు అర్జున్కి సంబంధించి ఈ రోజు నాంపల్లి కోర్టులో హాజరు కావాల్సి ఉంది. రిమాండ్ ముగుస్తుంది కాబట్టి ఇక ఈ రిమాండ్ పొడిగిస్తారా లేదంటే దీన్ని మామూలుగా కండిషనల్ బెయిల్ మీదనే ఉంచుతారా, ఏంటి ఏం జరగబోతుంది, కోర్టు ఏ రకమైన తీర్పునిస్తుంది అనేది మాత్రం ఇప్పుడు అటు allu arjun కుటుంబ సభ్యులతో పాటు అభిమానుల్లోనూ ఎంటైర్ టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలోనూ కూడా ఒక ఆసక్తికరమైన చర్చకు వాతావరణానికి అయితే దారితీసింది. ఇక ఓవరాల్గా ఈ సంధ్యా థియేటర్ ఎపిసోడ్ అలాగే allu arjun arrest విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే allu arjun నిర్లక్ష్యం కారణంగానే ఎవరైనా ఒక సినిమా తన ప్రీమియర్ షో కానీ బెనిఫిట్ షో కానీ రిలీజ్ అవుతున్నప్పుడు ఏ హీరో కూడా డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళి తన అభిమానులను పలకరించి కాసేపు సినిమా థియేటర్లో ఉండి బయటికి వెళ్ళిపోతారు. కానీ ఈ రకంగా రోడ్ షోలు ఎవరు చేయరు అంటూ కూడానైతే ఒక రకమైన allu arjun చేసినటువంటి ఆ రోజు చేసిన అత్యుత్సాహానికి అతని యొక్క ప్రవర్తనకు మాత్రం ఒక రకంగా అటు అభిమానులతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక రకమైన allu arjun తీరుపైన అయితే వ్యతిరేకత ఏర్పడ్డట్టుగా తెలుస్తుంది. ఇక అలాగే ఆ థియేటర్ గన్లో చనిపోయినటువంటి మహిళ రేవతి కుమారుడు ఎవరైతే శ్రీతేజ ఉన్నాడో అతను ఇప్పటికీ కూడా ఇంకా హాస్పిటల్లోనైతే కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇంకా అతను కోలుకోవడానికి చాలా సమయం అయితే పడుతున్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ ఇష్యూనైతే సీరియస్గా తీసుకొని A11గా ఉన్న దాదాపు సినిమా థియేటర్ ఓనర్తో పాటు అక్కడున్న మేనేజర్, ఆ స్టాఫ్తో పాటు allu arjun అలాగే allu arjun పైన ముఖ్యంగా ఎవరైతే బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో ఆ బౌన్సర్లను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి వారిపైన కూడా కేసు నమోదు చేసినట్టుగానైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ బౌన్సర్ల వల్లనే ఈ యొక్క ఈ రేవతి అనే మహిళ మృతి చెందినట్టు, ఈ బౌన్సర్లు కూడా ఒక రకంగా ఈ allu arjun వచ్చిన సమయంలో పోలీసులతో కూడా దురుసుగా ప్రవర్తించినట్టుగా అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో allu arjun నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న నేపథ్యంలోనే allu arjun అరెస్ట్ చేసి ఆ రిమాండ్కు తరలించారు. ఈ రిమాండ్ ఉన్న సమయంలోనే ఇతనికి హైకోర్టు అయితే ముందస్తు కండిషనల్ బెయిల్ అయితే మంజూరు చేసింది. ఇక ఈ రోజు ఆ రిమాండ్ ఏదైతే నాంపల్లికి హైకోర్టు రిమాండ్ విధించిన రిమాండ్ 14 రోజుల రిమాండ్ ఈ రోజుతో ముగియనున్న సందర్భంగానైతే ఈ రోజు allu arjun అక్కడికి వర్చువల్గా హాజరవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది, ఎలాంటి వచ్చే తదనంతరం వచ్చే పరిణామాలు అల్లు అర్జున్కి సానుకూలంగా ఉంటాయా, వ్యతిరేకంగా ఉంటాయా, అసలు ఏ రకంగా ఉండబోతుంది అనేది మాత్రం ప్రస్తుతం ఇటు allu arjun కుటుంబ సభ్యులతో పాటు ఇటు allu arjun అభిమానులతో పాటు ఇటు ఎంటైర్ టాలీవుడ్ ఇండస్ట్రీ కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏదేమైనా సంధ్యా థియేటర్ ఇష్యూ ఏదైతే జరిగిందో ఆ ఇష్యూ కారణంగా దాంట్లోకి రాజకీయ ప్రమేయము, అలాగే రాజకీయం చేసేటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఇష్యూని హైలైట్ చేయడానికి అయితే ప్రయత్నించిన పరిస్థితి. టోటలీ ఎంటైర్ ఏదైతే ఈ ఘటన ఉందో కొన్ని రోజులు హడావిడి చేసినటువంటి ఘటనకు నిన్ననైతే ఆ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ గవర్నమెంట్తో చర్చలు జరపడం, తదనంతరం ఈరోజు అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు రిమాండ్ ముగియడంతో ఇటు గవర్నమెంట్ ఒక రకంగా ఈ కేసుని సద్దుమణిచే విధంగానైతే చర్యలు తీసుకుంటుందా, అలాగే ఈ కోర్టు కూడా ఏ రకంగా అల్లు అర్జున్కి సానుకూలంగా తీర్పునిస్తుందా లేదా వ్యతిరేకంగా తీర్పునిస్తుందా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి విషయం. ఇది వాటి 4 sides TV breaking news. చూస్తూనే ఉండండి 4 sides TV.